karimnagar జిల్లాలో రాజకీయ వేడి ఒక్కసారిగా పెరిగింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాలకు వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం జరిగింది. karimnagar నగరంలోని గీతాభవన్ చౌరస్తాలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విబీజీ రాంజీ చట్టాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం నాయకులు, కార్యకర్తలు రోడ్డెక్కారు. ఈ నిరసన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో సిపిఎం శ్రేణులు పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఉపాధి హామీ పథకం గ్రామీణ పేదల జీవితాలను ఊపిరి లాంటిదని, అలాంటి పథకాన్ని బలహీనపరిచే ప్రయత్నాలను ప్రజలు సహించబోరని హెచ్చరించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వాసుదేవారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తూ పేదల హక్కులను కాలరాస్తుందని తీవ్రంగా విమర్శించారు. ఉపాధి హామీ పథకం ద్వారా కోట్లాది మంది కూలీలకు పని ఆదాయం లభిస్తుందని, అలాంటి పథకాన్ని నిర్వీర్యం చేసేలా తీసుకొచ్చిన విబిజీ రాంజీ చట్టం పూర్తిగా ప్రజా వ్యతిరేకమైందని ఆయన పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగాన్ని పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు ఉన్నాయని, ఈ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు, పట్టణ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఖండించారు.
పేద ప్రజలకు ఉపయోగపడే చట్టాన్ని, పేద ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకుందాం ఉపాధి హామీ చట్టాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం ఉపాధి హామీ చట్టాన్ని
కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా. పేద ప్రజల, ముఖ్యంగా వ్యవసాయ కూలీల పొట్టగొట్టేటువంటి విబీజీ రామ్జీ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు చట్టం తీసుకొచ్చింది. గతంలో యూపీఏ వన్ హయాంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసి ఈ కొత్త చట్టం తీసుకొచ్చింది. ఇది ముమ్మాటికి ఒక చారిత్రాత్మకమైనటువంటి పెద్ద తప్పుగా ఈ దేశ ప్రజానీకం, ముఖ్యంగా పేదలు వ్యతిరేకిస్తున్నటువంటి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేసి యథాతథంగా గతంలో ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని చెప్పేసి సిపిఎం జిల్లా కమిటీగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం, నిరసన వ్యక్తం చేస్తున్నాం. అందుకు సంబంధించినటువంటి ప్రతులను కూడా దహనం చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో కార్పొరేట్ శక్తులకు వేల లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తుంది. కానీ పేద ప్రజల పొట్టగొట్టే విధంగా కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తుంది. ఇప్పటికే కార్మికుల పొట్టగొట్టేటువంటి చట్టాలు తీసుకొచ్చింది. ఇప్పుడు ఉపాధి హామీ పథకం ద్వారా నీరుగార్చి ఇవాళ మళ్ళా పేద ప్రజలను, ముఖ్యంగా వ్యవసాయ కూలీలను మొత్తం పుట్టగొట్టేటువంటి కొత్త చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టంలో ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులు ఇచ్చేది. కానీ ఈ కొత్త చట్టంలో కేంద్ర ప్రభుత్వం కేవలం అరవై శాతం నిధులు ఇస్తున్నది, రాష్ట్ర ప్రభుత్వం మీద అదనంగా ముప్పై శాతం నిధులు ఇవ్వాలని చెప్పేసి ఈ కొత్త చట్టం తీసుకొచ్చారు.